క్రీడల పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి పెంచుకోవాలని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఆదివారం కొవ్వూరు గోదావరి గట్టుపై ఉన్న ఫంక్షన్ హాల్లో నమో టెస్ట్ క్రికెట్ టోర్నమెంట్ ఛాంపియన్ సీజనల్ 1లో గెలిచిన క్రీడాకారులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నేటి యువత వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుంటే ఉజ్వల భవిష్యత్ ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమని రామకృష్ణ, కొవ్వూరు పురపాలక సంఘ ఫ్లోర్ లీడర్ సూరపనేని చిన్ని, బీజేపీ నాయకులు పిల్లలమర్రి మురళీకృష్ణ, జనసేన పార్టీ నాయకులు టివి రామారావు పాల్గొన్నారు.
కూడా దానికి అంత టైం కేటాయించడం, పారిశ్రామికవేత్తలు కానీ, సినీ రంగ ప్రముఖులు కానీ, యువత కానీ, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ప్రాధాన్యత దానికి ఇవ్వడం. కొంతమంది అయితే కనుక అన్ని పనులు మానుకుని క్రికెట్ జరుగుతున్న టైంలో టీవీలు కూడా అతుక్కుపోయి కూడా ఆ యొక్క క్రికెట్ మీద ఎంత ఇంట్రెస్ట్ తోటి ఉంటారంటే, ఇవాళ మనం కూడా ఏదైనా సందర్భం వెళ్ళినప్పుడు ఆ క్రికెట్ కనుక అదే ఛానల్ పెట్టుంటే మనం ఇంకా వేరే ఛానల్ కాకుండా దాని మీదే కాన్సన్ట్రేషన్ తోటి కూడా చూడకూడదు, మనకి ఎందుకు అనుకుంటా కానీ దాని మీద ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ కలిగి ఉంటాం. అటువంటి క్రీడలన్నింటిలో కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా మెచ్చేటువంటిది, అందరూ ఇష్టపడుతున్నటువంటి క్రీడ ఇవాళ క్రికెట్. నిజంగా దానివల్ల ఏంటంటే యువతకి వాళ్ళ మధ్యలో ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడటం, ఆరోగ్యం రావటమే కాకోకుండా ఇవాళ చదువులో కానీ ఆటపాటల్లో కానీ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆటపాటలన్నీ కూడా యువతకు అంతా కొంచెం అవసరం. కాబట్టి అందులో భాగంగానే క్రికెట్ అనేటువంటి దాని మీద కొంచెం అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి దాని మీద ఎక్కువ ప్రాధాన్యత అనేటువంటి చేస్తా ఉన్నారు. వివిధ సంస్థలు కూడా ముందుకు వచ్చి వాటిని ఇట్లా వాళ్ళలో ఉన్న టాలెంట్ ని ఇట్లా మీరు లోకల్ గా ఒక బ్యాచ్ వైజ్ కనుక మీరు సంవత్సరానికి ఒకసారి ఇటువంటి టీమ్స్ కండక్ట్ చేసుకుని క్రికెట్ నిర్ణయిస్తే కనుక వాళ్ళ మధ్య పోటీ పెట్టినప్పుడు వాళ్ళలో కూడా ప్రాక్టీస్ ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ కూడా బయటకు వస్తుంది. కాబట్టి వాళ్ళు స్టేట్ కానీ నేషనల్ స్థాయికి కానీ ఇందులో మెరిట్ గా ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ టీం సెలక్షన్ వెళ్ళడానికి కూడా ఇటువంటి యువతకు ఎంతో కూడా దోహదపడేటువంటి అవసరం. కాబట్టి ఇటువంటి టీమ్స్ క్రికెట్ వైజ్ ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రఖ్యాత కలిగినటువంటి క్రీడగా ఉంది. కాబట్టి దీంట్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా కూడా తర్ఫీదు పొంది, నాకు తెలిసిన పిల్లలు కూడా కొంతమంది ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలు కూడా హైదరాబాద్ వెళ్ళి జాయిన్ అయ్యారు. ఎందుచేత ఏంటంటే హై స్కూల్ స్థాయిలో క్రికెట్ చదువుకుంటూ క్రికెట్ బాగా ఆటపాటలో ఉంటే ఇవాళ వాళ్ళని ఆ చదువుతో పాటు క్రికెట్ కూడా ప్రత్యేకంగా కోచింగ్ ఇచ్చేటువంటి కాలేజీలు ఉంటే కనుక వాళ్ళు వెళ్ళి అక్కడ జాయిన్ అవుతున్నారు. ఒక్క పురుషులే కాకుండా మహిళలు ఉన్నటువంటి బాలికలు కూడా ఇవాళ క్రికెట్ లో బ్రహ్మాండంగా కూడా ఆటపాటలు ఉన్నారు. దేవరపల్లి జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా స్టేట్ లెవెల్కి వెళ్ళిన పరిస్థితి కూడా ఈ క్రికెట్ లో కూడా జరిగింది. హై స్కూల్ ఒక జెడ్పీ హై స్కూల్ చదువుతున్న పిల్లలు కూడా అంటే దాని మీద అంతా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లలు ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్ ఉంది. కాకపోతే వాళ్ళలో ఉన్న టాలెంట్ ని అక్కడ ఉన్న లోకల్ ఉన్న పీఈటీలు కానీ పీడీలు కానీ గుర్తిస్తే కనుక వాళ్ళు రాష్ట్ర స్థాయికి దేశ స్థాయికి కూడా వెళ్ళేటువంటి ఎంతో కూడా వెళ్ళేటువంటి అవసరం కూడా ఉంది, వెళ్తా ఉన్నారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే మీ యువత ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఇటువంటి యొక్క స్పోర్ట్స్ మీరు కండక్ట్ చేస్తున్నట్లయితే కనుక పోటీలు వాళ్ళు ఉన్న టాలెంట్ బయట తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ టీంలో ఎవరైతే మీరు విజేతలుగా నిలిచారో వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, మీ టాలెంట్ ని ఎక్కడతోటి దీన్ని ఆఫ్ చేయకుండా చక్కగా రాష్ట్ర స్థాయికి, దేశ స్థాయికి వెళ్ళేటువంటి విధంగా కూడా మీ టాలెంట్ ఎక్కువ ప్రాక్టీస్ చేసి మీరు పొందినట్టయితే కనుక లైఫ్ లో బ్రహ్మాండంగా కూడా సెటిల్ అవడానికి, లైఫ్ లో మీరు ఆ యొక్క క్రీడలు కూడా రాణించడానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పని ఈ టాలెంట్ నెగ్గి ఎవరైతే ఇక్కడ విన్నర్ గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నన్ను ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమంలో ఆహ్వానించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, చైతన్య గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన కూడా నా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.